స్లమ్ డాగ్ మిలియనర్తో రెహమాన్ ఖ్యాతి దిక్ దిగంతాలకు వ్యాపించింది. ఈ సినిమాకు రెండు ఆస్కర్ అవార్డులు అందుకుని కోట్లాది భారతీయుల కలల్ని నిజం చేశాడు. ఇదే సంగీతానికి ప్రతిష్టాత్మక గోల్డెన్ గ్లోబ్ అవార్డుని కైవసం చేసుకుని కోట్లాది భారతీయులకు దక్కిన అరుదైన గౌరవమని చాటి ఎదిగే కొద్దీ ఒదిగుండే మనస్తత్వాన్ని ఆవిష్కరించాడు. అదే సమయంలో ఢిల్లీ సిక్స్ లాంటి బాలీవుడ్ సినిమాలకు సైతం మంచి బాణీలు అందించి ఇంటా బయట తన ప్రత్యేకత నిలుపుకున్నాడు.
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
मसकली मसकली मटकली मटकली, जरा पंख झटक गई धूल अटक और लचक मचक के दूर भटक, उड़ डगर डगर कस्बे कूचे नुक्कड़ बस्ती में ये ये इतड़ी से मुड़ अदा से उड़ फुर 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 तू हीरो नरे। मसकली मस मस मसकली मटक मटक।
కేవలం ప్రేమ గీతాలనే కాదు, సెంటిమెంట్ గీతాలతోనూ అబ్బురపరిచాడు. నానిలో రెహమాన్ ట్యూన్ చేసిన పెదవే పలికిన మాటల్లోన గీతం ఈ స్వరమాంత్రికుడికి తల్లిపై ఉన్న అపార ప్రేమకు ఓ ఉదాహరణ మాత్రమే. ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన, హాలీవుడ్ అవకాశాలు వస్తున్నా నడకలు నేర్పిన తమిళ పరిశ్రమను వదిలిపెట్టకుండా ఈ మధ్య కాలంలో రోబో, ఏమాయ చేసేవాలాంటి మ్యూజికల్ హిట్స్ అందిస్తూనే ఉన్నాడు.
మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా.
You wanna feel my kiss, boy, you can't touch this.
Robotic, hypnotic, hypnotic, supersonic, superstar, come, come, come get it. Superstar, come, come, come get it.
ఇనుములో హృదయం మొలిచెనే, ముద్దిమ్మంటూ నిన్నే వలచెనే. ఇనుములో హృదయం మొలిచెనే, ముద్దిమ్మంటూ నిన్నే వలచెనే. పూజించే యంత్రుడు పువ్వాసనకొచ్చాడు, మరమనిషి వింతోడు మన్మధుడై వచ్చాడు. గూగుల్కే అందని అందం చూడాలనుకున్నాడు, కాలాలే ఎన్నడు చూడని ప్రేమే మనదన్నాడు. I robo నీ చెవిలో I love you కోరేదా, I robo నీ చెవిలో I love you కోరేదా.
మంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్న ఈ గుండెకేమవ్వలా, మొన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేశావే పిల్లి మొగ్గలేసిందిలా. గాలుల్లో నీ వాసన పువ్వుల్లో నిన్ను చూసిన, ఏ సందు మారినా ఈ తంతు మారునా, నా వల్ల కాదు ఇంకా నన్ను నేను ఎంత ఆపినా, ఊపిరినే వదిలేస్తున్నా ఊహల్లో జీవిస్తున్నా.
రెహమాన్ కేవలం సంగీత దర్శకుడే కాదు, గొప్ప దేశభక్తుడు కూడా. అందుకే సినిమాల్లో బిజీగా ఉన్న వందే మాతరం, జనగణమన లాంటి దేశభక్తి గీతాల్ని సరికొత్త విధానంలో ప్రేక్షకుల ముందుకు తెచ్చాడు. ఆ గీతాలకు యావత్ భారతం ఉప్పొంగిపోయింది. ఇక తమిళ భాష ఘనతను తెలియజేస్తూ రూపొందించినషన్ ముడియా గీతం కేవలం తమిళనాటే కాదు, ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. రెహమాన్ జీవితం ఓ సంగీత దర్శకుడి కథ కాదు, అందరిలో ఒకడిగా జీవితాన్ని ప్రారంభించి అందరికీ ఒక్కడుగా ఎదిగిన భారతీయుడి కథ. దశాబ్దాల కలని నిజం చేసిన కోట్లాది ప్రజల ఆకాంక్షల కథ. ఎస్ఎల్ వైద్యనాథన్ లాంటి సంగీత స్రష్టల తమకు ఈర్ష్య కలుగుతోందని చెప్పుకున్న యువ ప్రతిభ కథ. ఇరవై ఏళ్లలో ఏకంగా పంతొమ్మిది ఫిలింఫేర్లు అందుకున్న బాణీల కథ. ప్రపంచ ప్రఖ్యాత గోల్డెన్ గ్లోబల్ అందుకున్న భరతగీతి కథ. అన్నింటికీ మించి కుటుంబ బాధ్యతలు నెత్తినిపైన వేసుకుని తల్లికి చేదోడుగా నిలిచే స్థాయి నుంచి ఈరోజు తల్లిని నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్న కొడుకు కథ.
ఆశ చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులిడాశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ, చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ.
పేరు నరసింహ, ఇంటి పేరు రణసింహ, నాతోటి ఉన్న సేన ఉరికేటి యువసేన. చూపు ఉగ్ర నరసింహ, రూపు దివ్య నరసింహ, యుద్ధమంటూ వచ్చిందంటే పంజాబీ పే నరసింహ. నరసింహ నరసింహ నరసింహ. మనసు ఉన్న మనిషినయ్యా, నే మీసమున్న బాలుడయ్యా, నేను మేలు చేయు అన్నయ్యా, మేలు మరచిపోనయ్యా, ఈ జన్మ ఎత్తింది దేశ సేవకేనయ్యా. సింగమల్లె నువ్వు శిఖరము చేరు. నా పేరు నరసింహ, ఇంటి పేరు రణసింహ, నాతోటి ఉన్న సేన ఉరికేటి యువసేన.
నీ వెనుక ఎటైనా కాదనగా ఇస్తా కానుకగా, ఏదైనా లేదనగా.
వస్తా నీ వెనుక
ఏదైనా కాదనగా
ఇస్తా కానుకగా,
ఏదైనా లేదనగా.
వేరందించి వరకు నటించే వేడుకైది.